నీ మీద పెట్టి ఇప్పుడు వాళ్ళు చంపిరు, నీ మీద పెట్టి.
చెప్పు, ఏ ఫ్రెండ్ తోటి మాట్లాడతావు ఇప్పుడు? మర్యాద ఏ ఫ్రెండ్ తోటి మాట్లాడతావు? వాళ్ళే నీ మీద పెట్టినాక మరి వాళ్ళు చంపి నీ మీద పెట్టిరు కావచ్చు. నలుగురు ఒకటై ఏం చెప్తావు నువ్వు?
ఏం చేయలేము అత్తమ్మ,
నువ్వేం థమ్స్అప్ తాగడం అని నేను నమ్ముతున్నా. మరి కథలు ఎట్లా తేల్చిందేనే?
అది మనకు తెలిసిందేనే.
కథలు ఎట్లా జరిగినాయో, ఎక్కడ ఎట్లా జరిగినాయో, వాళ్ళు నిన్ను ఎక్కడ దాకా గుంజుకొస్తాను చూస్తుర్రు.
ఇట్లా కూడా పగబడతారు అత్తమ్మ, దోస్తులు దోస్తులు ఒకరి మీద ఒకరు పగలు కట్టి చంపింది ఒకరైతే ఒకరి మీద ఎత్తారు.
పో. పో కొద్దిగా దాకా కొట్ల కాడన్నా.
ఇప్పుడు మనం అక్కడ
ఇప్పుడు ఈ కాలం ఎట్టున్నది ఓర్వలేక.
ఎంత వణుకుతుందా?
మరి వణుకుడు అంటే వణకాలి మరి, ఇక తప్పదు కదా మరి. నువ్వు నేను మంచిగా నేను నమ్మడానికి లేరాడ.
ఎవరు లేరు. ఇప్పుడు మాస్క్ ఏడుందో తీయత్తమ్మ, మాస్క్ ఏడుందో పెట్టుకో, తీసిమని రమ్మని, దాన్ని రమ్మని, మాస్క్ తీసిమని.
నలుగురు ఒకటే నీ మీద చెప్పినాక ఏం చెప్తావు? మాస్క్ ఎక్కడ ఉంది? మాస్క్ ఎక్కడ ఉంది బిడ్డ? అని మాస్క్ ఎక్కడ పెట్టినావు?
మరి నాకు ఫోన్ చేయకపోనా? మరి నాకు ఫోన్ చేయకపోనా? గిట్లా జరిగిందని ఎవరినో ఒకరు తెప్పకపోనా?
నీకు ఫోన్ వాళ్ళు చేసి వాళ్ళు నీకు చెప్తారా మళ్ళా? వాళ్ళు చేసి వాళ్ళు నీకు చెప్తారా మళ్ళా?
వాళ్ళ బదులు వాళ్ళే ఉన్నారంటే ఫోన్లు చేసుకుంటూ చెప్తారా?
వాళ్ళు ఇప్పుడు నువ్వు చేయలేవు కరెక్టే.
ఒకవేళ చంపి
వాళ్ళు నీ మీద పెట్టిన వాళ్ళు అయితే నలుగురికి చెప్తారు కానీ నీకెందుకు, నీకే ఫోన్ చేసి ఎందుకు చెప్తారు? నలుగురు చెప్పి రెచ్చగొడతారు.
మళ్ళీ చెప్పినావు అనుకో, నువ్వే చంపినావు అన్నారు అనుకో, ఒకవేళ ఉరుకుతాడో భయప ఎటన్నా వారిపోతాడేమోనని
ఆ సస్పెండ్లో పెట్టి ఇప్పుడు నలుగురికి చెప్తారు, వాళ్ళు వస్తారా?
సర్పంచ్ కాడికి ఏంటంట అత్తమ్మ, అత్తమ్మ సర్పంచ్ దగ్గరికి ఏంటంట.
మాస్క్ పెట్టుకుని పోవాలన్న చూస్తారు, ఎవరన్నా చూస్తారు పోరా.
అప్పుడు బాగా అవుతుంది అత్తమ్మ, దగ్గర దాకా వచ్చినట్టు బాగా సౌండ్ వినబడుతుంది నాకు.
వాంబో, ఇది నన్ను భయపడి చంపాలని చూస్తున్నారు కదా నన్ను.
అరే పోవే నువ్వు,
అరే
మేము చంపు, నువ్వు చంపచ్చిన నిన్ను కాపాడాలని చూస్తున్నాం మేము. నువ్వు చంపచ్చిన నిన్ను కాపాడాలని చూస్తున్నాం మేము.
సంప సంప చంపినట్టు నన్ను.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
అందరు చూస్తారు, అద్దుగా ఏడబట్టి అది ఇటు రారా. ఇక అందరు చూస్తారు, అందరు చూస్తారు, అందరు చూస్తారు. చూడకముందు ఇక ఇప్పుడే వేయండి, ఇప్పుడే వేయండి, ఇప్పుడే వేయండి అంటారు వాళ్ళని. అత్తే వీళ్ళు వదిలేసి వీళ్ళు వదిలేసి అంటారు. ఇదంతా అవసరమా?
అమ్మో అత్తమ్మ సౌండ్ బాగా పడుతుంది బయట.
వీళ్ళు వదిలేసి ఇదివరదాకా ఈయనే ఉన్నాడు, ఇదివరదాకా లొల్లైంది.
ఎందుకు ఇంత మొండితనం, మొండి పట్టుదల ఎందుకు నీకు?
అత్తమ్మ గింత గింత కట్లు పట్టుకొని వస్తారు వాళ్ళు, అత్తే ఊకుంటారా?
పోనాడు.
తొందరగా పొమ్మను, తలపెట్టను అందాక తలపన్న దగ్గరికైనా.
పో పట్టుకుని పో, పట్టుకుని పోయాడు కొద్దిగా. అంతగానో ఏదైనా సీరియస్ ఉంటే నేను ఫోన్ చేసినప్పుడు రా.
అమ్మో, ఎట్లా చేస్తా?
అరే నువ్వు ఆలోచించుకున్న టైం లేదు ఈడ.
మరి అత్తే పల్ల పల్ల అంటారు కొడుక. పల్ల నిజంగా అంటే అంటారు ఇక వచ్చి అనే లెక్కనేనా ఇది?
అమ్మా, ఇట్లా పోతే నిజంగా నన్ను అంటారమ్మా.
అన లెక్కనా?
అమ్మా అట్లా అంటే ఇట్లా అంటావు.
అన లెక్కనేనా ఇది? ఇట్రా, అది ఏడుతుందిరా, ఏడుతుంది అది, అది ఏడుతుంది. గటే పడితే దాన్ని ఏడిపే పడితే నువ్వు గిటే పడితే అద్దన్న కొద్దీ నువ్వు 24 గంటలు తిరగబడితే ఈసుడు పరిస్థితి పడుతుంది.
అత్తమ్మ 10 మంది కలిసి ఏమైంది ఏమైంది అనుకుంటా ఉరుకుతుర్రు అత్తమ్మ.
పోరా కొద్దిగా పోరా.
పోవే పో, మరి దొబ్బాయి అంటావా? నడు.
బండి తాళం ఏడుంది? బండి తాళం
ఏ అబ్బా,
ఆగు, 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 తీసుకుపోండి, తీసుకుపోతారా?
ఒక బయట తీసుకపోతే అందరు చూస్తారు.
మాకు వద్దు, మాస్క్ పెట్టుకుని
మాస్క్ పెట్టుకోమని, మాస్క్ పెట్టుకోమని.
ఈయన పెట్టుకో, ఈయన నేను పెడతారా, నేను పెడతారా, ఈయన పెడతారా.
టైం లేదు అత్తమ్మ, పెద్ద అత్తమ్మ ఇంటి దాకా వచ్చిర్రు.
అలా వారేపో ఉంటుంది అది కానీ.
అరే పావే
అరే
మాస్క్ పెట్టుకుంటే తీసుకురమ్మాను. మాస్క్ పెట్టుకుంటే తీసుకురమ్మా.
మాస్క్ మాస్క్ పెడతారా? ఏమన్నారు?
డ్రెస్ కూడా ఏర్పాటు చేస్తారు కావచ్చు. డ్రెస్ నిన్నటిది అయ్యాడు అది.
ఇది పొద్దున వేసుకున్న అత్తమ్మ.
అయితే రమ్మ.
ఇట్లా ఇన్నే పెడతా మాస్క్, ఇన్నే పెడతా, పోతురా.
రమ్మ. అటు దర్వాజాలు ఉంటే మళ్ళీ చూస్తారు అత్తమ్మ, ఇటు రమ్మను.
ఇక వాళ్ళందరూ ఇప్పుడు అన్నీ కూర్చున్నారు, వాళ్ళందరూ పెళ్లి కూతురు అక్కడ. వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇప్పుడు ఉండే కదా ఇదేమో కాతుండే పట్టినా వారిపోయాడు అని అంటారు. మెల్లగా ఇట్లా పెట్టుకొని సాటు సాటు నేను అత్త ఇట్లా మెల్లె మెల్లె దాటుతా, బండి వేసుకుని వెళ్ళు. పట్టుకో.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
నీ యవ్వ గో పగిలితే నా మాట నువ్వే.
పట్టుకో, పెట్టుకో. మరి ఇప్పుడు మంచిగా వాళ్ళు నమ్మడానికి లేరు.
పొయ్యి మీద
నేను మంచిగా వాళ్ళు నమ్మడానికి లేరు ఇప్పుడు.
పొయ్యి మీద దెబ్బ పడకుండా చూసుకుందాం ఫస్ట్.
ఇప్పుడు ఏడుకోవాలి నేను.
You coming to my room? Home.
కొట్ల కన్నా పో, లేకపోతే ఎక్కడికన్నా ఎవరికన్నా పోయి కొద్దిగా కూర్చుంటారా పో. లేకపోతే మరి సినిమా పో, సినిమా పోతావా?
మా ఇంటికి పోయి, మా ఇంటికి పో.
సినిమా పోతావా మరి? మంచి సినిమా పడదా?
ఆ సినిమాకి ఏందని చెప్తా.
ఇప్పుడు నేను పోతే ఇప్పుడు బయట మళ్ళీ నన్ను చూడరా?
చూస్తే మాస్క్ పెట్టుకుని వాళ్ళు
మాస్క్ పెట్టుకుంటే కనబడదు కదా, ఏర్పడదు.
మాస్క్ పెట్టుకుంటే కనబడకుండా
ఓర్లో సారు వాళ్ళ ఇంటికి వచ్చిండు, ఏదో ఇంకోరి గురించి వచ్చి రాసుకుని పోతురు అనుకుంటారు పో.
ఇప్పుడు రాసుకుంటారు కదా అందరూ కూడా నిజంగానే.
అవురా?
ఎవరన్నా కూడితే ఎవరన్నా మాస్క్ పెట్టుకుంటే కనబడరా?
అవురా?
మాస్క్ పెట్టుకుంటే
పెట్టుకో, ఇట్రా. ఒక మాట చెప్తారా?
ఎవరు కనబడతారు మాస్క్ పెట్టుకుంటే?
కాదు.
నేను నా లెక్కనే ఉంటే ఏర్పడే అయిపోతే చేస్తారు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అది మనం అనుకుంటే కాదత్తమ్మ, బండి మీద స్పీడ్ పోతుంది కాబట్టి కనిపించదు, ఎక్కువ ఏర్పాటు చేయరు.
బండి ఫస్ట్.
వద్దాలి.
సెల్లుడి.
స్విచ్ ఆఫ్ పెట్టు, స్విచ్ ఆఫ్ పెట్టుకో.
సెల్ ఆడుంది, సెల్.
ఇగో, నీ కొడుకు ఫోన్ నెంబర్ ఇయ్యి, ఫోన్ చేస్తా అంటారు. నీ నెంబర్ చెప్తా, నువ్వు స్విచ్ ఆఫ్ పెట్టుకో.
అయ్యో, తాళం ఏడ పెట్టిన? బండికే ఉంది తాళం.
ఫస్ట్ మాస్క్ పెట్టుకోమని అత్తమ్మ, అట్లా దర్వాజాలో కనబడతారా?
మాస్క్ మళ్ళీ అట్లా పోతలేరు.
ఇంత భయం అన్న మాట లేనే లేదు నీకైతే. మేమన్నా గింత భయపడుతున్నాం కానీ సంపాదించిన వాళ్ళకైతే భయమే లేదు గింత కూడా.
తప్పు చేస్తే అమ్మ, మొక్క తన్నైతే అక్కడ వాళ్ళని ఇది పెట్టిన ఎత్తే చంపినట్టు ఏంది ఇది?
మళ్ళీ రాత్రి కూడా పూసుకుని వచ్చిన మనం అంటే మళ్ళీ ఏం బొర్రురు ఏం బొర్రురు ఏం బొర్రు.
అరే ఇంట్లో ఇదే ఇట్లా అన్న తర్వాత బయట నిజంగా అనుకోరా?
అది అంటుందా ఇప్పుడు?
కాదు అత్తమ్మ
అది అత్త చెప్తుందా?
ఇప్పుడు వాళ్ళన్న మాట నేను అంటున్నా, నేను వాడు చూసిన నువ్వు చంపింది.
నమ్మదలిచినది
కాదు, నెత్తి కూడా దూసుకోమను.
మెల్లగానే లగంచి మాట్లాడొద్దు.
నువ్వు చూడత్తమ్మా,
నిన్న కొట్లాడంగా ఎట్లా అయింది కదా, నెత్తి నెత్తి దూసుకో.
ఇగో ఇగో ఇట్లా ఇట్లా
ఏ ఉండు, సోకులు వేసుకుని పోయేది సో.
ఇట్లా నీ చూస్తారా, నీ చూస్తారా?
ఏర్పడకుంటుంటది అత్తమ్మ,
ఇగో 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 అవరా
గుంజుకురమ్మను.
పోయింది కావాలి అత్తమ్మ, చూసుకోపోయి.
ఇట్లా ఒక మాట చెప్తా, ఒక మాట చెప్తారు, ఒక మాట చెప్తారు, ఒక మాట చెప్తారా? ఇక నువ్వు పొద్దంతా రాకు, ఒక మాట చెప్తా ఇట్లా.
ఓ,
నిజంగా చంపలేవా? వద్దాం ఆడుకుంటే చెప్పు.
అమ్మో, ఏమనుకుంటున్నావు నా గురించి నువ్వు?
అరే అరే కాదురా,
మన మాట ఇది, మన మాట బయట వాళ్ళకి చెప్పు. మన మాట ఇది, మన మాట బయట వాళ్ళకి చెప్పు.
అమ్మో, కాదు కాదు, నేను పుట్టినప్పటి నుండి నన్ను చూస్తున్నావు.
నిజంగా చెప్పు. ఎప్పుడు నేను ఇగో నువ్వు ఇట్లా చెప్పినావు చూస్తున్నా కరెక్టే కానీ
కాదమ్మా, కనీసం ఇంకా కోడి పట్టడానికి కొయ్యమంటేనే కొయ్య నేను. ఇంక మనిషిని చంపడంటే ఏమనుకుంటున్నావు అమ్మ నువ్వు?
ఆ నలుగురు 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 నిన్నే అంటుర్రు అంటే మాకు అందరికీ డౌట్ వస్తుందిరా.
మనిషి అంటే ఏమనుకుంటున్నావు?
ఒక్కళ్ళు అంటే ఏమో.
ఒక్కోళ్ళు అంటే మంచిగా వస్తావు.
కాదమ్మా, మనిషిని చంపడం అంటే ఏంటి అసలు?
అబ్బా అర్థం.
తాగిన మైకంలో ఏం చేసింది తెలియదా? వాళ్ళు ఏం చెప్ప థమ్స్అప్
ఆయన థమ్స్అప్ బాటిల్కి సొలుకుంటా వచ్చిన, ఆయన థమ్స్అప్ బాటిల్కి సొలుకుంటా వచ్చిన.
థమ్స్అప్.
మందు పోసి కానీ అలా మందు ఎర్ర మందు కలిపే వరకల్లా
ఏ తాగుతా నాకు ఏర్పడా మందాసనా?
నిజంగా చెప్పురా. ఇగో ఇగో ఇగో, ఒక్క మాట చెప్పు, ఒక మాట
మళ్ళీ తాగినప్పుడు చిన్న బాటిల్ తాగడు, ఫుల్ బాటిల్ ఇది.
ఇగో.
2 లీటర్ల బాటిల్ తాగుతాడు.
తాగుతాడు. నువ్వు కరెక్ట్ కరెక్ట్ ఉన్నావు అనుకో, నేను వాళ్ళతోటి దమ్ముతోటి కొట్లాడతా, వాళ్ళతోటి ఇద్దరు కొట్లాడతా నేను.
అలా పౌడర్ కలిపితే అయిపోయి.
నేను అమ్మా
కానీ నువ్వు తప్పు చేసినావు అనుకో, నేను కొట్లాడతా దమ్ము నా దగ్గర ఉండదని చెప్తున్నా. నిజంగానా అబద్ధమా? ఒక కొంచెం ఆది చేసుకుని చెప్పురా.
ఏడు చేసుకునేది ఏమైనా డిచ్ అయినా నేను చేసుకోవాలి తాగిన థమ్స్అప్ డిచ్ అయితేనా?
పెట్టుకుంటుంటే ఇక మనమై దొరకబట్టి చేతికి ఇచ్చినట్టు అయితే సుమన్ని.
పోయిన దెబ్బ పడక ముందు
జాగ్రత్తమ్మా పుమ్మను.
కొంచెం ఆది తెచ్చుకో, కొంచెం ఆది తెచ్చుకో.
ఏ అయ్యో, తాగిన థమ్స్అప్ కాదు తీసుకుంటే ఏమన్నట్టమ్మా?
ముప్పై ఎంత ముళ్ళు కొడుతుందిరా.
నీకు గట్లా మరి చేను తప్పుకున్నానంటే నాకెంత వరకాలి నేను?
నిజంగా చేయలేవా? నిజంగా చేయలేవా? నిజంగా చేయలే అని చెప్తే నేను వాళ్ళతో కొట్లాడతా కొంచెం.
నువ్వు అన్న అట్లా అన్నావు అనుకో, చేను తప్పుడు చేసిన అంట, అర్థమవుతుందా?
ఇక పోలీసు వాళ్ళు అట్లా చెప్తే అట్లనే అంటావు. ఇక పోలీసులు ఏమంటారు? చంపినవా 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 అంటే చంపినవా అంటావు. ఇక చంపినవా అన్నాక ఇప్పుడు ఇక వాళ్ళ పెడతారు జైలే. అది ఏం జైలు అది?
Central jail, central jail.
Central jail. ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు ఎట్లుంటుంది రా కథ? ఇద్దరు పిల్లలు ఉండే, పెన్న ఉండే. ఆ? నిజంగా చెప్పురా.
ఓ అమ్మ సంపలే మన.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
చంపలేవు కదా, నిజంగా చంపలేవు కదా. లొల్లి పెద్దగానే మరి ఆ రోజు లొల్లి పెద్దనే.
మంచిగా అమ్మా, లొల్లి మంచిగా అయితేనే చక్కగా వెళ్ళొచ్చిన గంతే ఇక గాడికి నాకు తెలుసు ఇక.
వాళ్ళు కొట్టుకుర్రాడు, వాళ్ళు కొట్టుకుర్రాడు.
అంతేనా? వాళ్ళు కొట్టుకున్నారా?
ఇప్పుడు ఏమన్నా గొడవ పెట్టుకున్నారమ్మా, చక్కగా వచ్చినా అన్న కొట్టుకున్నారా అనలే.
కాదు,
ఇప్పుడు నేను కొట్టుకునేదాకా లేను.
లేవా?
విడిపించిండు ఆడు.
కొట్టుకున్నాక లేడంటుండుగా, ఎట్లా ఇడిపిస్తాడు?
లేడంట.
కొట్టుకున్నాక లేవు, అలా లొల్లిల మధ్యలో నువ్వు వెళ్ళి వచ్చినావు, నీదేం లేదు కదా, అంతేనా?
గంతే ఇక గాడికి ఆడికి
ఇప్పుడు ఇక వాళ్ళు ఇంటి ఆడున్నారా, పేయిర్రా, వాళ్ళు ఏం చేసుకున్నారా నీకు తెలియదు, అంతేనా?
అవి నాకు తెలియదు ఇక, చక్కగా వచ్చేసిన గంతే నేను ఇక.
నీ దారిలో నువ్వు వచ్చినావు కదా.
అంతే.
సరే ఫ్రెండ్స్,
యో చూసుకోమల్లా.
మా సుమన్ ఏం తప్పు చేయలేడట, సప్పుడాక వచ్చిండట, నేనేం చేయలే నేనేం చేయలే అంటుండు. ఇగో ఎక్కువ శాతం ప్రాంకులు నేను ఎందుకు తిత్తున్నామంటే మీకు అందరికి తెలియజెప్పడానికి నేను తిత్తున్నా. బాగా మంది ఇట్లా పార్టీలని పోతుండ్రు, పుట్టినరోజు అని, ఏదో వండుకొని తినద్దామని టైంపాస్ అని ఎన్నో ప్రాంకులల్లో ఎన్నో ఏసలు కట్టి పోతుర్రు ప్రాంకులల్లో అంటలేను.
గిడికా షాప్.
అత్త అత్తమ్మ గిడుగు ఒకసారి
కాదు
ఆగు
గీ ఫేస్ చూడు ఫస్ట్.
ఏమన్నట్టు ఇది?
ఆగు చూడు ఏమంటుండో ఇనుర్రి.
ప్రాంక్ చేసినామని తెలుస్తలేదు ఇంకా.
ఇక అయితే
నువ్వు కలిసి పెట్టు, నన్ను చూసి మాట్లాడు ఫస్ట్. కానీ
ప్రాంక్ చేసినామని తెలుస్తలేదు.
ప్రాంక్ చేసిండ్రా మాట్లాడుతున్నా ఇను
ఒకసారి నా కాళ్ళు చూడు.
ఉన్నకాయనే ఉన్నాయి.
అనుకుంటున్నా, ఇటు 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 అంటుంది. ఓలగలంటే ఎట్లా ఇటు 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 అనే ఇక, ఇటు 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 అనే ఇక.
నీ కాళ్ళు ఉన్నకన్నా ఉండే.
అయితే ఇగో ఎంతో మంది నాని నానా, అరే ఆగుర్రే, ఎత్తుకో అని ఒక మాట చెప్తున్నా ఇక్కడ.
ఏయ్ చిన్నోడు గాడికి ఎట్లా వచ్చిండు? గడ్డి కిందికి వచ్చింది.
చెప్పత్త.
మరంటే ఎంత భయం లేకుండా అమ్మని
నాని మీరు కూడా చాలా మంది మీరేదో ఎంజాయ్ గురించి పోతారు.
సింపుల్గా పెట్టేసి నన్ను నన్ను
ఆగురా నువ్వు, ఆగురా నువ్వు, ఎంజాయ్ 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 చేసేందుకు పోతారు.
కాదు, నీకు వేరే ప్రాంక్ ఏం దొరకలే? మన చేయడానికి వేరే ప్రాంక్ ఏం దొరకలే చేయడానికి?
మళ్ళా అత్తమ్మ ఆగని.
ఆగురా నువ్వు,
ఇది చెప్పమ్మ ఫస్ట్ నాకు. కానీ నాకు చేయడానికి ఏం ప్రాంక్ దొరకలే?
భయపడ్డావా?
గుండె పడతాయతో
ఎందుకు వస్తుంది అంటే నేను కొద్దిగా సల్లు బిగు మాట్లాడతలేనా? డైరెక్ట్ మాట సల్లు బిగు సల్లు బిగు మాట్లాడుతున్నాగా.
నీ సల్లు బిల్లు పక్కకి పెట్టు, కానీ ఏమన్నా అయితే నాకు ఎట్లా?
కాదు. ఇప్పుడు భయపడ్డాడు అంటుండగా చిన్నప్పుడు ఎట్లా జరుపుతారు ఈ పద్యాలు? భయం పోతుంది.
పట్టు అయ్యో జీపీ అర్థ పట్టురా.
ఏంటిది? ఏ ఈ
భయపడ్డారు.
ఏ సెట్ ఎక్కినావు ఉందిగా.
అది ఏంటిది? దుబాయ్ సెట్ ఎక్కినా కానీ కాదు, కానీ ఇది కరెక్ట్ కాదు, అర్థమవుతుందా?
ఆగురా ఒక్కటి చెప్తే ఇలాగిరా. అంత సీరియస్
మొత్తం పెయ్యి అంతా జలతరిచ్చింది, కాళ్ళన్నీ వణుకుతున్నాయి, పిక్కలలో గివి కవులుతున్నట్టు మొత్తం.
అనుకుతున్నాయి. చెప్పంగా చెప్పంగానే నాకే రోమాలు నిక్కొడుతున్నాయి.
ఇగో మాస్కో
మళ్ళీ మాస్క్ ఇచ్చిర్రు మళ్ళీ అమ్మ.
పోతున్నా, బాయ్.
చెప్పి చెప్పంగానే నాకే రోమాలు పుడుతున్నాయి. ఒక్కొక్క 5 నిమిషాలు ఆగు. అయితే నాని మీరందరూ చాలామంది మీరు పార్టీకని పోతారు, ఏదో పుట్టినరోజు అని పోతారు, ఏదో ఎంజాయ్ చేసుకుని వత్తని పోతారు, ఎన్నో రకాల మీరు పోతారు.
అయ్యో గిది చూసా అమ్మ గిదావు రివర్స్ పెద్దపై
కానీ పోయి తిని తాగి చక్కగా రార్రి.
గింత ఘోరం కాదు.
కానీ అందులో పగలు సాధించుకునుడు, అందులో లొల్లి ముదిరించుకునుడు, ఓ పగునోని తీసుకొని పోయి అది ఇది చేసుడు అట్లా ఏకుర్రు నాని, మీ దండం పెడతా.
మళ్ళీ సింపుల్గా చేస్తే పడకుండా మరి ఆగాలని మాకు
ఎందుకంటే చాలామంది ఒక ఊళ్ళకి ఇక్కడ జరిగింది, పాపం ఒక పిల్లాన్ని తీసుకొని పోయి దారుణంగా చంపేసిర్రట. అలా తల్లిదండ్రి ఏడితే నేను చూసేస్తాను పోయినా, అలా తల్లిదండ్రి ఏడితే నా గుండె తట్టుకుంటలేదు.
అత్తలేదు.
వాళ్ళు కనుక్కొని పెంచుకొని కొడుకుదే నా దైవం అనుకుని సాదుకుంటే అలాంటి కొడుకుని చంపేస్తే ఆ తల్లిదండ్రి ఏడుపు నాకు చూడబుద్ధి కాలే. నేను కూడా మస్తు ఏడ్చిన. నాని తల్లిదండ్రి తీపాల్సి ఉంటుంది, మీకు ఎవ్వరికి ఏమైనా కానీ తల్లిదండ్రి తట్టుకోరు. అందు గురించి మీరు పెద్దగా ఎంజాయ్ చేసుకోకుండా వాళ్ళని ఓళ్ళు మంచోళ్ళు ఓళ్ళు చెడ్డోళ్ళు నమ్మరాకుంటున్నది. దయచేసి మీరు అందరు మంచిగా ఉండుండ్రి. ఏదో చేసుకుంటే చిన్నగా చేసుకుంటే అక్కడ ఏ లొల్లులు ముదిరించుకోవద్దు, ఏ సాటువలు తీసుకోవద్దు, ఏ ప్రేమ లెక్కలు తీసుకోవద్దు. తీసుకున్నావా చిన్న చిన్న లొల్లులు అవుతాయి. ఆ తాగినప్పుడు ఎవ్వరికి ఏం జరుగుతుందో తెలియదు. నాన్న మంచిగా పోయి మంచిగా రండి. అందు గురించి ఎవ్వలను చంపద్దు. వాళ్ళని చంపే అర్హత మనకు లేదు, వాళ్ళని చంపే హక్కు మనకు లేదు. ఆ దేవునికే ఉన్నది, ఆ దేవుడే చూసుకోవాలి. కానీ మనం మాత్రం ఎలాంటి పాపాలు కట్టుకోవద్దు. అన్నిటికంటే పాపం సంపిన పాపం. సంపిన పాపం అప్పటికే పోదు, తరతరాలు పిల్లలు మనవలు మనవరాళ్ళ కాడికెళ్ళి పారుకుంటూ వస్తుంది. అన్నిటికంటే పాపం సంపుడు పాపం. ఎంత పగున్నా కానీ సంపద్దు. ఏమన్నా నాలుగు మాటలు వాళ్ళు తిట్టినా ఓపిక పట్టుకొని నీ పుణ్యం నీకే అని రార్రి. కానీ దాన్ని పగలు దగలు పెంచుకొని ఆగంగా కుర్రి. మీ దండం పెడితే అందరు మంచిగా ఉండాలి. నా ఈడగిన నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబు, నలుగురికి షేర్ చేయరు నాయన. బాయ్.
మంచి చెప్పిన.
నువ్వు మంచిగా చెప్పినావు కానీ నన్ను నాకు
మామూలుగా గజ్జు అనిపించిన.
భయపడ్డాడా? భయపడ్డాడా?
గజ్జు అంటే గజ్జు అన్నాడు పో.
మరి గట్ల పెట్టినావు, అది ఆగుతుందా అది?
చిన్న అడ్డం పెట్టింది ఏంది? ఇక్కడ అడ్డం పెట్టినా, ఇక్కడ ఒకటి అడ్డం పెట్టినా, ఇక్కడ ఒకటి అడ్డం పెట్టినా.
అడ్డం పెట్టిరు కానీ అది ఆకు ఇటు పడితే అది వలగకపోనా?
పలుగా తీరా.
కొన, కొన, కొన.
ముగ్గురం ముగ్గురం తయారు చేసిన దాన్ని, ఒక్కలం కాదు. సరే నాయన.
బంద్ చేసుకోరా ఇక.
అది బంద్ చేయి.